కాలభైరవాష్టకం పారాయణం చేయటం వల్ల మనకు కలిగే శుభ ఫలితాలు. చాలామంది ఏం చేస్తారంటే, మనమందరము కూడా ఈ దేవుణ్ణి ఈరోజే ఆరాధించాలి, ఈరోజే పారాయణం చేయాలి అన్న ఒక ఇదితో ఉంటారు. కాదండి, ప్రతి గడియ కూడా భగవంతుడికి మనం అర్పించాలి ఏదో రకంగా. కాలభైరవ అష్టకం అనగానే మనకు ఆదివారమో మంగళవారమో గుర్తొస్తుంది, ఈ 2 రోజుల్లోనే పారాయణం చేయాలనుకుంటా. కానీ 41 రోజులు కాలభైరవాష్టకం మీరు పారాయణం చేస్తే మీకు అంతర్గతంగా శత్రుబాధ ఉండదు, బాహ్యపరంగా శత్రుబాధ ఉండదు. అలాగే మీకు అన్నీ కూడా లభిస్తాయి. మంచి ఆలోచన, మంచి సత్కర్మలు చేస్తారు. అటువంటిది ఈ కాలభైరవాష్టకం అన్నమాట. కాలభైరవుడు అన్నిటినీ, కాలాన్నే ఆయన చేతిలో ఉంటుంది. మరి మనం ఆయన ఆరాధిస్తే మన కోసం ఆయన కాలాన్ని మంచిగా మారుస్తాడు కదా. అలా మనం ప్రయత్నం చేద్దాం. మీరందరూ బాగుండాలంటే ఈ కాలభైరవాష్టకాన్ని తప్పకుండా పఠించండి.